హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మన ఛానల్లో మటన్ కీమా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే తక్కువ Ingredients తోటి, ఇంట్లో ఉన్న Ingredients తోటి ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఒక two fifty grams mutton keema తీసుకున్నాను. అందులోకి ఒక Onion, పెద్ద సైజ్ Onion, పెద్ద సైజ్ టమాటో, కొత్తిమీర, ఒక మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నాను. యాక్చువల్గా సౌండ్ మా ఇంటి పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది కంటిన్యూగా కన్స్ట్రక్షన్ వర్క్తో సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది. నేను ఎంత క్లియర్గా ట్రై చేసినా కూడా రావట్లేదు. సో Oil అయితే వేసేసుకున్నాం కదా, Oil మంచిగా హీట్ అయిపోయింది. ఇది యాక్చువల్గా బ్రౌన్ Onion ఫ్రై చేసుకున్న Oil, ఆ ఆయిలే యూస్ చేశాను. Oil హీట్ అయ్యాక అయితే ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా Onion, పచ్చిమిర్చి, అవైతే వేసుకోవాలి. Onion పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న కీమా కూడా వేసుకోవాలి. సో కీమా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఆ వాటర్ అంతా దగ్గరకు వచ్చి Oil పైకి రావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. సో అదంతా ఉడుకుతున్నప్పుడే సాల్ట్ ఇంకా కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఆ కీమా పీసెస్కి ఉప్పు కారం మంచిగా ఇప్పుడే పట్టుకుంటుంది. సో నేను స్పైసీ ఎక్కువ తింటాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. మీరు మీ స్పైసెస్కి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. సో నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. సో మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాతనైతే ఇట్లా దగ్గరకు వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇక్కడ మీట్ అయితే ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇంకా రిమైనింగ్ కుక్ చేయాలి అని అంటే కుక్కర్ విజిల్ పెట్టుకొని చేసుకోవాలి. లేదు వద్దు అని అనుకుంటే మనం కంప్లీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లనైనా కుక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర, టమాటో వేసుకున్నాను. ఒక టమాటో కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకున్నాను. అలాగే ఇందులో మనం కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని అసలు ఏం కలపకుండా అట్లనే పెట్టేసుకొని కుక్కర్ విజిల్ పెట్టకుండా మూతనైతే పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. టమాటో ఇక్కడ మంచిగా ఉడికిపోతుంది. సో టమాటో ఉడికిపోయిన తర్వాత ఇట్లా స్పూన్ తోటి స్మాష్ చేసుకోవాలి.
మంచిగా టమాటో కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. టమాటో, గరం మసాలా, ధనియాల పొడి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇంకా కీమా పీసెస్ ఉడకడానికైతే సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, స్మెల్ అయితే అదిరిపోయింది అసలు, చాలా బాగుండే. దీనికి బగారా రైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో నేను విజిల్ పెట్టుకొని కుక్కర్ రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కీమా అయితే మంచిగా ఉడికిపోయింది, కానీ నాకు ఇంత గ్రేవీ అయితే వద్దు, నేను దగ్గరగా ఫ్రై చేసుకోవాలనుకున్నాను. సో నేను కుక్కర్ మూత తీసేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. మంచిగా దగ్గరకు అయిపోయింది. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టాను. ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీర అయితే వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. అంతే, సింపుల్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.